Hi friends, cinema అభిమానులు అండ్ mahesh babu అభిమానులు, rajamouli అభిమానులు ఎంతగానో ఎదురుచూస్తున్న S S M B twenty nine cinema నిన్న అంటే సెకండ్ జనవరిన లాంచ్ అయింది. కొత్త సంవత్సరం సందర్భంగా సినిమా పూజా కార్యక్రమాలు అయితే జరిగినాయి. కానీ ఇంత పెద్ద సినిమా దాదాపు వెయ్యి కోట్ల పైన బడ్జెట్ అయ్యే సినిమాని ఎక్కువ హడావిడి లేకుండా సింపుల్గా ఓన్లీ ఇద్దరి ఫ్యామిలీస్ తోటి మాత్రమే సినిమా పూజా కార్యక్రమాలు చేసిర్రు. ఇంకొకటి ఏంటంటే mahesh babu ఎప్పుడైనా సరే తన సినిమాలకు ప్రీ అట్లా పూజా కార్యక్రమాలకు వెళ్ళడు. కానీ ఇప్పుడు ఇతను rajamouli తీసే సినిమాకి అతని సెంటిమెంట్ను బ్రేక్ చేసి అతని భార్య నమ్రతతోటి కలిపి పూజా కార్యక్రమానికి అటెండ్ అయ్యిండు. అండ్ అటు rajamouli తన ఫ్యామిలీతోటి, ఇటు mahesh babu తన ఫ్యామిలీతోటి అల్యూమినియం ఫ్యాక్టరీలో ఈ పూజా కార్యక్రమాలు జరిగినట్టు తెలుస్తుంది. అండ్ ఈ దీనికి సంబంధించిన బయటికి ఎటువంటి అప్డేట్ రాలేదు, ఎటువంటి ఫోటో రాలేదు. అదే రోజు రాత్రి గేమ్ చేంజర్ ఈవెంట్లో సుమ rajamouli ని అడిగింది, ఇట్లా మీ కార్యక్రమం స్టార్ట్ అయిందంట కదా, దానికి సంబంధించిన ఏదైనా ఒక ఫోటో, ఫోన్లో తీసిన ఒక్క ఫోటో అయినా చూపించండి అని చెప్పి అడిగింది. కానీ rajamouli దానికి చూపించలేదు. దాన్ని బయటికి తీ ఆ టాపిక్ని బయటికి తీసుకురావడానికి అతనికి ఇష్టం లేదు అన్నట్టుగా చెప్పిండు.
ఓకే, ఇవాళ ssmb లాంచ్ పూజ జరిగిందండి? అది జరిగింది కదా.
మాట్లాడదాం, బయట మాట్లాడదాం.
కాదు, వాట్సాప్లో పిక్చర్స్ ఏమైనా ఉంటే ఒకసారి చూపిస్తారేమో అని.
ఎందుకు మరి ఎందుకు అనేది తెలియదు. కానీ ఈ పూజా కార్యక్రమాలు అయితే చాలా సైలెంట్గా జరిగినాయి. అందరూ ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నారు, దాదాపు త్రీ ఇయర్స్గా ఎదురు చూస్తున్నారు ఈ సినిమా కోసం. అది ఎట్టకేలకు ఆ పూజా కార్యక్రమం స్టార్ట్ అయినాయి. ఇంకొకటి ఏంటంటే పూజా కార్యక్రమం స్టార్ట్ అయిన ఎంబడే దాన్ని అట్లే వదిలేయకుండా ఎంబడే second day, third day, two days shooting హైదరాబాద్లోనే జరుగుతుంది అంటని చెప్పి టాక్ వినిపిస్తుంది. అండ్ ఫస్ట్ వారం ఈ షూ పూజా కార్యక్రమం జరిగిన ఫస్ట్ వారంలో విజయవాడలో ఒక భారీ సెట్ వేస్తారు. ఆ సెట్లో ఒక వారం రోజులు కొన్ని సీన్స్ షూటింగ్ జరుగుతాయి అంటని చెప్పి తెలుస్తుంది. తర్వాత రెగ్యులర్ షూటింగ్ అంతా కూడా సమ్మర్ నుంచి ఆఫ్రికా అడవులలో ఇంకా వేరే వేరే ప్లేసుల్లో జరుగుతుంది అంటని చెప్పి తెలుస్తుంది. అయితే రెగ్యులర్ షూటింగ్ అయితే సమ్మర్ నుండి స్టార్ట్ అవుతుంది. ఇప్పుడైతే కొన్ని సీన్స్ అయితే షూట్ చేస్తారు. ఇక ఈ సినిమాకి సంబంధించి కొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ తెలుసుకోవాలంటే mahesh babu తెలుగులో సూపర్ స్టార్. అతను ఆల్ ఇండియా ఆల్ వరల్డ్ కూడా తెలుసు. కానీ అతను ఇప్పటి వరకు కూడా ఏ పాన్ ఇండియా చిత్రం చేయలేదు, ఓన్లీ తెలుగులోనే చేసిండు. అది ఇంకొకటి విషయం ఏంటంటే mahesh babu గురించి ఒక్కటి కూడా డబ్బింగ్ ఇట్లా డబ్బింగ్ మూవీ చేయలేదు. ఓన్లీ స్ట్రైట్ ఫార్వర్డ్గా కొత్త కథతోటి మాత్రమే సినిమాలు తీసిండు. ఆ డబ్బింగ్ మూవీస్ ఎంత హిట్ అయినా నేను చేయను అని చెప్పి స్టార్టింగ్ నుండి ఎక్కువ వచ్చింది కాబట్టి ఆయన ఇప్పటివరకు డబ్బింగ్ మూవీ చేయలేదు. And A pan India movie కూడా చేయలేదు. ఆయన ఓన్లీ తెలుగులోనే చేసిండు. ఇప్పుడు డైరెక్ట్గా అతను తీయబోయే ఈ సినిమా పాన్ వరల్డ్గా, పాన్ ఇండియా కాదు, డైరెక్ట్ తెలుగు నుండి పాన్ వరల్డ్ సినిమాగా తీస్తున్నాడు. ఎందుకంటే ఇది ఇప్పుడు వచ్చే సినిమా పాన్ వరల్డ్గా రిలీజ్ చేస్తారు. అండ్ rajamouli కి ఇప్పటి వరకు పాన్ ఇండియా సినిమాలు తీసిండు, కానీ ఇప్పుడు ఈ సినిమా నుండి పాన్ వరల్డ్ డైరెక్టర్గా అతను కూడా మారబోతున్నాడు. ఎందుకంటే ఈ సినిమా డైరెక్ట్ పాన్ వరల్డ్ తీస్తున్నారు. ఈ సినిమాకు దాదాపు వెయ్యి కోట్ల బడ్జెట్ అవుతుంది. ఈ వెయ్యి కోట్లు అంటే జస్ట్ ఎస్టిమేషన్ బడ్జెట్ వెయ్యి కోట్లు, కానీ ఇది షూటింగ్లోకి వెళ్ళేసరికి ఇంకా ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంది అంటే చెప్పి ఆల్రెడీ చెప్తున్నారు. ఎందుకంటే మామూలుగా rajamouli సినిమాలకు వంద కోట్లు అనుకున్నా అంటే అది నూట ఇరవై, నూట ముప్పై, నూట యాభై కోట్ల వరకు అవుతుంది. ఇప్పుడు ఇది వెయ్యి కోట్లు అనుకుంటారు అంటే ఇది పన్నెండు వందలు పదిహేను వందల కోట్ల వరకు అయ్యే ఛాన్స్ ఉంది. ఇంకొకటి ఏంటంటే ఈ సినిమాని రెండు పార్ట్లుగా తెరకెక్కిస్తారు. మొదటి పార్ట్ రెండు వేల ఇరవై ఏడులో అండ్ సెకండ్ పార్ట్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో రావచ్చు అంటని చెప్పి అంచనాలు ఉన్నాయి. ఇక S S M B twenty nine మూవీని శ్రీదుర్గా బ్యానర్స్ పై కేఎల్ నారాయణ గారు నిర్మిస్తున్నారు. ఆయన్నే ఈ సినిమాకి నిర్మాత. వెయ్యి కోట్ల బడ్జెట్ అనుకుంటారు కదా. మరి దీనికి ఇంకొకటి అడిషనల్ న్యూస్ ఏంటంటే ఒక హాలీవుడ్ సంస్థ కూడా ఈ నిర్ దీని నిర్మాణంలో భాగం పంచుకుంటుంది అని చెప్పి న్యూస్ తెలుస్తుంది. ఎందుకంటే దీన్ని హాలీవుడ్ లెవెల్లో వరల్డ్ వైడ్గా రిలీజ్ చేస్తారు కాబట్టి ఒక హాలీవుడ్ సంస్థ కూడా దీని నిర్మాణంలో పాలు పంచుకుంటుంది అని చెప్పి ఆ న్యూస్ అయితే వస్తుంది. ఇంకొకటి దీన్ని ప్రమోట్ చేయడానికి ఒక హాలీవుడ్ క్రేజీ డైరెక్టర్ కూడా దీంట్లో ప్రమోట్ చేయడానికి భాగం పంచుకుంటుండు. ఆయన పేరు ఇంకా రివీల్ కాలేదు, కానీ ఒక హాలీవుడ్ డైరెక్టర్ అయితే దీంట్లో భాగం పంచుకుంటుండు ప్ర ప్రమోట్ చేయడానికి అని చెప్పి అయితే ఒక న్యూస్ తెలుస్తుంది. ఇంకా హీరోయిన్స్ విషయానికి వస్తే ఫస్ట్ ఆ థాయిలాండ్ హీరోయిన్ అనుకున్నారు, ఇంకా వేరే హీరోయిన్ అనుకున్నారు, ఇట్లా చాలా దీపికా పదుకొనే ఇంకా చాలామంది అనుకున్నారు. కానీ ఫైనల్గా అయితే ఆ Priyanka chopra అని ఫిక్స్ అయినట్టు ఫైనల్ అయినట్టు తెలుస్తుంది. మరి ఒకటే హీరోయిన్ ఉంటుందా లేకపోతే థాయిలాండ్ హీరోయిన్ ఆమె కూడా ఉంటుందా, ఇంకెంతమంది ఉంటారు అనేది తెలియదు. ఎందుకంటే ఇందులో mahesh babu పోషించే పాత్ర ఒక వరల్డ్ ట్రావెలర్, అడ్వెంచర్ ట్రావెలర్గా చేస్తున్నాడు. అడ్వెంచర్ ట్రావెలర్ అంటే ఆయన ఏమేం ఫేస్ చేయాల్సి వస్తుంది, మన ఆయన వరల్డ్ అడ్వెంచర్ ట్రావెలర్ అంటే అన్ని దేశాలు తిరుగుతాడు, ఇంకొకటి ఫారెస్ట్లో తిరుగుతాడు. కాబట్టి అతను వేరే వేరే దేశం వెళ్ళినప్పుడు మరి ఒక హీరోయిన్ అయితే ఉండదు అంటని చెప్పి నేను అనుకుంటున్నా. ఇంకా ఒకరికంటే ఎక్కువ హీరోయిన్స్ ఉండే ఛాన్స్ ఉంది. ఈ వరల్డ్ అడ్వెంచర్ ట్రావెలర్ అనేది ఇది ఒక కొత్త కాన్సెప్ట్ తోటి వస్తుందంటని చెప్పి విజయేంద్ర ప్రసాద్ ఆల్రెడీ చెప్పిండు. ఒక కొత్త ప్రపంచాన్ని తెర మీద సృష్టిస్తుండు rajamouli అంటని చెప్పి ఆల్రెడీ చెప్పిండు. కాబట్టి ఆయన చెప్పినప్పటి నుండి ఇంకా ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోయినాయి. ఇక ఈ సినిమాలో విలన్ క్యారెక్టర్ వచ్చేసి పృథ్వీరాజ్ సుకుమార్ అనుకుంటారు. అంటే ఆయన ఒక్కడే కాదు, ఇంకా హాలీవుడ్కి సంబంధించిన కొన్ని కొంతమంది టెక్నీషియన్స్ కూడా వస్తారు, వేరే యాక్టర్స్ కూడా వస్తారు, హాలీవుడ్కి సంబంధించిన వాళ్ళు కూడా యాక్టింగ్ చేస్తారు అని చెప్పి తెలుస్తుంది. కాకపోతే one of the main villain role అయితే పృథ్వీరాజ్ సుకుమారన్ అయితే చేస్తుండు. ఇంకొకటి ఏంటంటే ప్రేక్షకులు ఎంతగానో తెలుసుకోవాలని ఎదురు చూస్తున్న మెయిన్ టాపిక్, మెయిన్ పాయింట్ ఏంటంటే mahesh babu రెమ్యునరేషన్.
అంటే ఎందుకంటే పుష్ప టూ సినిమాకు అల్లు అర్జున్ మూడు వందల కోట్లు తీసుకున్నాడు అంటని చెప్పి టాక్ ఉంది. మరి ఈ ఇప్పుడు mahesh babu పాన్ వరల్డ్గా తీస్తున్నాడు కదా, పాన్ ఇండియా కాదు పాన్ వరల్డ్గా తీస్తున్నాడు. మరి ఈ సినిమాకు mahesh babu ఎంత టా ఎంత రెమ్యునరేషన్ తీసుకోవచ్చు అంటని చెప్పి చాలామంది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అయితే ఈ ఎక్స్పెక్టేషన్కి సంబంధించి ఒక న్యూస్ అయితే వైరల్ అవుతుంది. అదేంటంటే mahesh babu ఈ సినిమాకు రెమ్యునరేషన్ తీసుకోవట్లేదు. ఆయన ఎందుకు అంటే రెమ్యునరేషన్ అయితే నిర్మాత కేఎల్ నారాయణ mahesh babu ఎంత అడిగితే అంత తీయడానికి రెడీగా ఉన్నాడు, కానీ ఆ mahesh babu రెమ్యునరేషన్ తీసుకోవట్లేదు అని చెప్పి టాక్ అయితే వినిపిస్తుంది. mahesh babu ఈ సినిమాకి సంబంధించిన ప్రాఫిట్లో వాటా తీసుకోవాలంటని చెప్పి అనుకున్నట్టు తెలుస్తుంది. mahesh babu కానీ అండ్ rajamouli కానీ ఈ సినిమాకి సంబంధించిన ప్రాఫిట్లో వాటా తీసుకోవాలంటని చెప్పి అనుకుంటున్నారు అంటే అయితే తెలుస్తుంది. అంటే ఇప్పుడు వెయ్యి కోట్ల బడ్జెట్ కదా, ఆ బడ్జెట్లోనే వీళ్ళ రెమ్యునరేషన్ కూడా కలిసి ఉంది. ఆ వచ్చిన ప్రాఫిట్లోనే వీళ్ళు వాటా తీసుకుంటారు, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వాటా తీసుకుంటారు అంటే టాక్ అయితే తెలుస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఈ సినిమా షూటింగ్ చేయడానికి కావాల్సిన లొకేషన్స్ కోసం rajamouli అండ్ టీము ఆఫ్రికా అడవులతో పాటు అమెజాన్ ఆఫ్రికా అడవులు కొన్ని అడవులను ఇట్లా కొన్ని పెద్ద పెద్ద అడవులను తిరిగిరు, అక్కడ లొకేషన్స్ ఫైండ్ అవుట్ చేసిరు. అండ్ ఇక్కడ మన దగ్గర అరకు దగ్గర ఉన్న గుహలని కేవ్స్ ఉన్నాయి కదా, ఆ కేవ్స్ని కూడా చూసిర్రు. అందులో కూడా కొంచెం కొంతపాటు షూటింగ్ జరగవచ్చు అంటని చెప్పి అనుకుంటారు. అవి కూడా ఫిక్స్ చేసినట్టు తెలుస్తుంది. ఇట్లా మెయిన్ మెయిన్ ఒక మంచి లొకేషన్స్ అయితే ఆల్రెడీ సెలెక్ట్ చేసి పెట్టిండు జక్కన్న. మరి ఆ షూటింగ్ అయితే ఇప్పుడు సమ్మర్ నుండి రెగ్యులర్ షూటింగ్ స్టార్ట్ అవుతుంది. అండ్ మీకు ఇప్పుడు అందించిన ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇది కొత్త ఛానల్. మీకు ఈ వీడియో ఏమాత్రం నచ్చినా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మమ్మల్ని ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది సబ్స్క్రైబ్ చేసుకుంటే. అండ్ బెల్ ఐకాన్ నొక్కండి, మేము చేసే వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thank you friends, video చూసినందుకు thank you.